యేసు పొజిషనే ఇలా ఉంది అంటే ఇక బైబిల్ దేవుడి పొజిషన్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పండి ఇంద్రియ నిగ్రహము అని. ఆయన ఏమంటాడు, ఎట్లా రియాక్ట్ అవుతాడు? ఏంటిది ఇంద్రియ నిగ్రహమా, ఎట్లుంటుంది ఇది, ఎక్కడ నేర్చుకున్నారు, ఎవరు చెప్పాడు మీకు ఇవి అంటాడు ఆయన. తెలీదు ఆయనకు, అస్సలు బొత్తిగా తెలియదు. కనుక ఇంద్రియ నిగ్రహము, కోరికలను జయించడం అనేటటువంటి ఈ ఫిలాసఫీ అంతా కూడా హిందూ గ్రంథాల్లో చాలా బలంగా ఉంది, పటిష్టంగా ఉంది. బైబిల్లో అసలు దాని గురించిన ఊసే లేదు. ఓకేనా? తర్వాత హేమంత ఋతువు చూసి విష్ణువు వణికిపోయాడు, వణికిపోతుంటే లక్ష్మీదేవి వక్షోజాలు అభయం ఇచ్చాయి అని చెప్పి ఏదో ఒక సందర్భం ఉందంట. నేను చెప్పాను రెఫరెన్స్లు ఇవ్వమని చెప్పి. ఇప్పుడు కవులు వర్ణనలు ఎలా ఉంటాయంటే వాళ్ళు సొంత ఊహాగానాలతో కొన్ని సన్నివేశాలు సృష్టించి సామాన్య జనానికి చేరువ చేయడానికి కొన్ని సన్నివేశాలు అల్లుతారు. హేమంత ఋతువును చూస్తే విష్ణువు గజగజ వణికిపోతాడా అంటే నిజంగా వణికిపోతుంటే ఒక లక్ష్మీదేవి వచ్చి ఆదుకుందనే.